రమణాశ్రమంలో భారతీయులైతే గరిష్టంగా 5 రోజులు ఉండవచ్చు. అదే విదేశీయులైతే 14 రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కువ మంది ఉండాలనుకుంటే మాత్రం బుకింగ్ చేసే సందర్భంలో 2-3 రోజులు మాత్రమే మనకు అవకాశాన్ని ఇస్తారు. అయితే ఇంకా అప్లికేషన్లో ఏమేం చెప్పాలో ఇప్పుడు వివరిస్తాను. మీరు ఎందుకు రమణాశ్రమానికి రావాలనుకుంటున్నారు అనే విషయం తెలియజేయాలి. ఇంతకుముందు ఎప్పుడైనా ఆశ్రమానికి వచ్చారా? ఆ విషయం కూడా చెప్పాలి. భగవాన్ రమణ మహర్షి బోధనల గురించి మీకు ఎంతవరకు తెలుసు? ఆయన పుస్తకాలు మీరు చదివారా? ఇలాంటి వివరాలను కూడా ఇస్తే మంచిది. రమణాశ్రమానికి వచ్చిన ప్రతి అప్లికేషన్ని జాగ్రత్తగా వెరిఫై చేస్తారు. ఇక్కడ రూమ్స్కి చాలా డిమాండ్ ఉంటుంది. వచ్చిన అప్లికేషన్స్లో మ్యాక్సిమం 25% మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. చాలా వరకు రిజెక్ట్ చేస్తారు. అయితే రిజెక్ట్ అయిన అప్లికేషన్స్ని ఎందుకు రిజెక్ట్ చేశారు అని అడిగే అవకాశం లేదు. మరొక విషయం ఏంటంటే, మన ప్లానింగ్లో ఏమన్నా చేంజెస్ వస్తే గనక రమణాశ్రమానికి 15 రోజుల ముందుగానే తెలియచేయాలి. అంతేకాని ఆశ్రమానికి చెప్పకుండా వెళ్తే 12 నెలల పాటు మళ్ళీ మన అప్లికేషన్ని యాక్సెప్ట్ చేయరు.